సో నమస్తే, welcome to our channel. First time మన ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి అండ్ లైక్ చేయడం అయితే మర్చిపోకండి. చాలామంది డిఎస్సి అభ్యర్థులు 1:3 సర్టిఫికేట్ వెరిఫికేషన్కి అయితే అటెండ్ అవ్వడం జరిగింది. దాదాపుగా 24,400 మంది 1:3 సర్టిఫికేట్ వెరిఫికేషన్కు అటెండ్ అవ్వడం జరిగింది. అయితే DSC 1:1 ratio జాబితా ఎప్పుడు విడుదలవుతుందని కూడా అడగడం జరిగింది. అయితే మనకు 7 తారీఖు సాయంత్రం లేదంటే 8 తారీఖు ఉదయం మనకు 1:1 జాబితా విడుదలయ్యే అవకాశం ఉంది. 9 తారీఖు రోజున మనకు ఎల్బీ స్టేడియంలో Cm revanthreddy గారి చేతుల మీదుగా మెరిట్ అంటే మెరిట్ ఎవరికైతే మెరిట్ మంచి ర్యాంకులు వచ్చా వారికి సీఎం చేతుల మీదుగా ఆర్డర్ కాపీస్ ఇచ్చే అవకాశం ఉంది. అదేవిధంగా వీటికి సంబంధించిన ఏర్పాట్లు కూడా కంటిన్యూ అవ్వడం అయితే జరుగుతుంది. మరి మిగతా అభ్యర్థులు అంటే మిగతా అభ్యర్థులకు మనకు జిల్లాలో ఉన్నటువంటి డిఈఓల చేతుల మీదుగా మనకు ఈ యొక్క ఆర్డర్ కాపీస్ ఇవ్వడం అయితే జరుగుతుందని విద్యాశాఖ వెల్లడించడం అయితే జరిగింది. అయితే గురుకుల తీసుకున్నట్లయితే సీఎం గారు మెరిట్ జాబితాలో ఉన్నటువంటి మెరిట్స్ అంటే ర్యాంకు మంచిగా ఉన్న వాళ్లకు ఈ యొక్క ఆర్డర్ కాపీస్ను చేతుల మీదుగా ఇవ్వడం జరిగింది. మిగతా వారికి అక్కనే టేబుల్స్ని ఏర్పాటు చేసి డిఈఓల చేతుల మీదుగా మిగతా వారికి ఇవ్వడం జరిగింది. మరి ఇవ్వడం అయితే జరిగింది. మరి ఇప్పుడు కూడా అలాగే ఉంటుందా అని అంటే చెప్పలేని పరిస్థితి. అయితే మ్యాక్సిమంగా డిఈఓల చేతుల మీదుగా జిల్లాలో ఇవ్వడం అయితే జరుగుతుంది మిగతా అభ్యర్థులకు. అయితే దాదాపుగా 95% మనకు 1:3 సర్టిఫికేట్ వెరిఫికేషన్కు అభ్యర్థులు అటెండ్ అవ్వడం జరిగింది. ఓన్లీ 5% మాత్రమే అంటే 1458 మంది మాత్రమే ఆబ్సెంట్ అవ్వడం అయితే జరిగింది. ఈ యొక్క ఆర్డర్ కాపీస్ ఇచ్చిన తర్వాత మనకు ఎక్కడెక్కడైతే మనకు ప్లేస్మెంట్స్ అంటే ఎక్కడెక్కడ ఏ ఏ స్కూల్ను వెబ్ ఆప్షన్స్ పెట్టుకోవాల్సి ఉంటుంది. బట్ ఇంతకుముందు డిఎస్సి తీసుకున్నట్లయితే మనకు ఆఫ్లైన్లో వెబ్ ఆప్షన్స్ ఉండేవంట. బట్ ఇప్పుడు ఆన్లైన్లో ఉంటుందా ఆఫ్లైన్లో ఉంటుందా, మరి విద్యాశాఖ ఎలా నిర్ణయం తీసుకుందో దానికోసం వెయిట్ చేయాల్సి ఉంటుంది. అయితే వెబ్ ఆప్షన్కు దాదాపుగా మనకు 30 రోజుల సమయం కూడా ఇవ్వడం జరుగుతుంది. అయితే ఈ యొక్క డిఈఓల చేతుల మీదుగా దాదాపుగా పండుగ తర్వాత ఈ యొక్క ఆర్డర్ కాపీస్ను మిగతా వారికి ఇచ్చే అవకాశం ఉంటుంది. బట్ 9 తారీఖు రోజు ఎవరైతే ఎల్బీ స్టేడియంకు వెళ్తారో వాళ్ళకు సంబంధించినటువంటి మొబైల్ నెంబర్స్ ఉంటాయి కదా, వారికి మెసేజెస్ రావడం కూడా జరుగుతుంది. అదేవిధంగా వెహికల్స్ను కూడా నియర్ బైగా ఏర్పాటు చేసి అక్కడ నుంచి మనకు పట్టణానికి అంటే సిటీకి చేరవేసే అవకాశం ఉంటుందని విద్యాశాఖ వెల్లడించడం కూడా జరిగింది. అయితే మరి కొత్త డిఎస్సి ఎప్పుడు అని కూడా చాలామంది అడుగుతున్నారు. కొత్త డిఎస్సి 2025 ఫిబ్రవరిలో యాజ్ పర్ the తెలంగాణ జాబ్ క్యాలెండర్ ప్రకారం తీసుకున్నట్లయితే మనకు ఫిబ్రవరిలో కొత్త నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉంటుంది. అదేవిధంగా మనకు నవంబర్లో టెట్ వచ్చే అవకాశం ఉంది. అంటే ఇంకా దాదాపుగా ఇంకొక నెల రోజుల సమయం ఉంది, టెట్ వస్తుంది. అదేవిధంగా Tet notification రిలీజ్ అయిన తర్వాత దాదాపుగా 45 రోజుల సమయం తర్వాత మనకు ఫిబ్రవరిలో డిఎస్సి నోటిఫికేషన్ వస్తుంది. ఏప్రిల్ మే నెలల్లో మనకు డిఎస్సి పరీక్ష సిబిటి ద్వారా, ఇంతకుముందు సిబిటి ద్వారా నిర్వహించారు, మరి ఇప్పుడు ఎలా ఉంటుందో తెలీదు, అప్పుడు నిర్వహిస్తారు. ఎందుకంటే ఇప్పుడు బ్యాక్లాగ్ పోస్టులు ఉంటాయి కదా, ఇప్పుడు నిర్వహించినటువంటి డిఎస్సిలో చాలామంది సర్టిఫికేట్ వెరిఫికేషన్లో తప్పుడు సర్టిఫికేట్లు ఉండడం, సంథింగ్ సంథింగ్ ఉంటాయి కదా, ప్రాబ్లమ్స్ ఉంటాయి. అట్లా అప్పుడు పోస్టులు బ్యాక్లాగ్ మిగిలిన తర్వాత ఇవి నెక్స్ట్ మళ్ళీ ఖాళీలను తీసుకొని మనకు 6000 పైచిలకు వచ్చే అవకాశం కూడా ఉంటుందని కూడా చెప్పడం అయితే జరిగింది. కాబట్టి ఎవరైతే ప్రిపరేషన్లో కంటిన్యూగా ఉన్నారో వారి యొక్క ప్రిపరేషన్ కంటిన్యూ చేస్తూ ఉండండి. ఇప్పుడే ఈ డిఎస్సిలో ఎవరికైతే ఉద్యోగం రాలేదో నెక్స్ట్ డిఎస్సిలో తప్పకుండా మీరు ఉద్యోగం సాధిస్తారని మన ఛానల్ తరపున ప్రతి ఒక్కరం కోరుకుందాం. కాబట్టి 1:1 జాబితా రిలీజ్ అయిన తర్వాత అభ్యర్థులు సిద్ధంగా ఉండండి. ఎల్బీ స్టేడియంలో మనకు ఈ యొక్క ఆర్డర్ కాపీస్ను సీఎం చేతుల మీదుగా అందించడం అయితే జరుగుతుంది. అదేవిధంగా 1:1 జాబితా కోసం 7 తారీఖు సాయంత్రం లేదంటే 8 తారీఖు ఉదయం వరకు మనకు ఈ 1:1 జాబితా రిలీజ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఫస్ట్గా మనకు స్కూల్ అసిస్టెంట్ వాళ్ళకు వస్తుంది, తర్వాత ఎస్జిటి వాళ్ళకు 1:1 జాబితా రిలీజ్ అవ్వడం జరుగుతుంది. ఇది ఈ రోజుకి సంబంధించినటువంటి information. And thank you everyone. తప్పకుండా ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి అండ్ లైక్ చేయడం అయితే మర్చిపోకండి. ఇలాంటి కొత్త కొత్త అప్డేట్స్ మీ యొక్క ఫోన్లో రావాలంటే తప్పకుండా బెల్ బటన్ను యాక్టివేట్ చేసుకోండి. Thank you very much.